వెంకటేశ్వరుడి పుణ్యక్షేత్రమైన తిరుమలలోని ప్రైవేట్ హోటళ్ల చైనీస్ వంటకాలను విక్రయించడాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం బంద్ చేసింది. ఇక్కడి శ్రీవారి అన్నప్రసాదం లాగానే ప్రైవేట్ హోటళ్లు కూడా సాంప్రదాయ వంటకాలు తయారు చేసి అందించాలని టీటీడీ అదనపు ఈఓ సిహెచ్ వెంకయ్య చౌదరి ఆదేశించారు. ఇది అమల్లోకి వచ్చింది. తిరుమలేశుని దర్శనానికి దేశం నలుమూలల నుంచి లక్షల మంది భక్తులు వస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని వ్యాపారం కోసం ప్రైవేట్ హోటళ్లు గతంలో చైనీస్ ఫుడ్స్, ఉత్తర భారతదేశం వంటకాలు తయారు చేసి వడ్డించేవారు. దీనివల్ల కొంతమంది భక్తులు అనారోగ్య కారణాలతో బాధపడేవారు. అంతేగాక నాణ్యత, రుచి ఉండటం లేదని విమర్శ వచ్చింది. దీనితో ఈ వంటకాలకు వ్యతిరేకంగా టీటీడీకి ఫిర్యాదులు అందాయి. వెంకయ్య చౌదరి చేసిన తనిఖీల్లో Chinese foods, gobi Manchuria, noodles నాసిరకంగా ఉన్న విషయం వెల్లడైంది. దీంతో ఈ వంటకాలు మానేసి సాంప్రదాయ వంటలను మాత్రమే అందించాలని ఆయన ఆదేశించారు. వంట చేసే వ్యక్తులకు కూడా డ్రెస్ కోడ్ అమలు చేస్తున్నారు.